Kurnool జిల్లాలో ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ నుండి బెంగళూరు వెళ్తున్న ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో మంటలు చెలరేగాయి. దీంతో పలువురు సజీవ దహనం అయ్యారు. మరికొందరు గాయాలతో ప్రమాదం నుంచి బయటపడ్డారు. ఈ ప్రమాదంతో ఆ మార్గంలో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. బెంగళూరు వెళ్తున్న వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు దాదాపు రాత్రి 10:30 హైదరాబాద్ నుంచి బయలుదేరింది. అయితే ఈ బస్సు కర్నూలు సమీపంలోని చిన్న టేకూరు వద్ద ఓ బైక్ను ఢీకొట్టినట్లుగా తెలుస్తోంది. దీంతో బస్సులో మంటలు చెలరేగినట్లుగా చెబుతున్నారు. ఆ తర్వాత మంటలు ఒక్కసారిగా తీవ్ర రూపం దాల్చాయి. ప్రమాద సమయంలో బస్సులో దాదాపు 40 మంది వరకు ఉన్నారని చెబుతున్నారు. తెల్లవారుజామున 3:30 ప్రాంతంలో ప్రమాదం జరిగిందని తెలుస్తోంది. ఏసీ బస్సు కావడంతో ప్రయాణికులు బయటకు వచ్చేందుకు తీవ్రంగా కష్టపడాల్సి వచ్చింది. కొందరు ప్రయాణికులు బస్సు అద్దాలు బద్దలు కొట్టి ప్రాణాలతో బయటపడ్డారు. ఇలా దాదాపు 12 మంది వరకు ప్రయాణికులు ప్రాణాలు దక్కించుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఈ ప్రమాదం గురించి ఆ మార్గంలో ప్రయాణిస్తున్న వారు పోలీసులకు సమాచారం అందించారు. అంతేకాకుండా ఒకరిద్దరు ఈ ప్రమాదంలో గాయపడిన వారిని తమ వాహనాల్లో కర్నూలు ఆసుపత్రికి తరలించారు. మరోవైపు పోలీసులు కూడా ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. అయితే ఈ ప్రమాదంలో బస్సు పూర్తిగా దగ్ధమైంది. దీంతో పలువురు సజీవ దహనం అయ్యారు. అయితే ఎంతమంది మరణించారనేది తెలియాల్సి ఉంది. దాదాపు 20 నుంచి 25 మంది వరకు మరణించి ఉంటారని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ ప్రమాదం నుంచి బస్సు డ్రైవర్, స్పేర్ డ్రైవర్ ప్రాణాలతో బయటపడ్డారు. మరోవైపు బైక్ డ్రైవర్ కూడా అక్కడికక్కడే మృతి చెందారు. ఈ ఘటనపై అధికారులు స్పందిస్తూ బస్సులో మంటలు చెలరేగిన తర్వాత కొందరు ఎమర్జెన్సీ డోర్ బద్దలు కొట్టి బయటపడ్డారని చెప్పారు. గాయపడిన వారిని కర్నూలు ఆసుపత్రికి తరలించామని తెలిపారు. ఈ ప్రమాదంలో ఎంతమంది మరణించారనేది ఇప్పుడే చెప్పలేమని అన్నారు. బస్సులో ప్రయాణిస్తున్న 19 మంది ప్రాణాలతో బయటపడ్డారని, వారికి ఆసుపత్రిలో చికిత్స జరుగుతుందని తెలిపారు. ఒక డ్రైవర్ పోలీసుల అదుపులో, మరో డ్రైవర్ ఎక్కడున్నారనేది తెలియదని చెప్పారు.
చూడండి, ఇక్కడ పాయింట్ ఆఫ్ ఇంపాక్ట్, ఇక్కడ బైక్ ఫ్యూల్ ట్యాంక్ నుంచి ఇప్పుడు బస్సులో ఎటువంటి వేరే ఫ్యూల్ కానీ లేకపోతే అటువంటిది లేదు. ఈ బస్సులో ప్రయాణికులు అయితే మనకి వాళ్ళు సురక్షితంగా ఉన్నారు. డ్రైవర్లు ఇద్దరు సురక్షితంగా ఉన్నారు. ఒక డ్రైవర్ అయితే మన అదుపులో ఉన్నాడు, రెండో డ్రైవర్ ఎక్కడున్నాడో తెలీదు.
19 + 2 21 సార్.
19 మంది ప్రయాణికులు బస్సులో, ఇద్దరు పిల్లలు ప్లస్ ఇంకో ఇద్దరు, ఒక డ్రైవర్ అయితే ఒక అతను మన అదుపులో ఉన్నాడు.
అవును సార్, ఇద్దరు డ్రైవర్.
రెండో ఇంకో మెయిన్ డ్రైవర్ ఇంకా మరి ఎక్కడున్నాడో తెలీదు, రావచ్చు. యాజమాన్యంతో కూడా మాట్లాడుతున్నారు. 39 మంది ప్లస్ ఇద్దరు పిల్లలు ప్రయాణికులు ఉన్నారు దీనిలో.
సార్, బాధిత కుటుంబాలకు సమాచారం ఇచ్చేందుకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
చేస్తామండి. ఇప్పుడు బస్సు యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళ మేనిఫెస్ట్ తీసుకుని వాళ్ళ ఫోన్ నెంబర్స్ తీసుకుని అవన్నీ ఇప్పుడు మొదలెట్టు. ముందు ఈ పని అయిన తర్వాత అన్నీ అందరినీ సంప్రదిస్తాం.
డ్రైవర్తో మీరు ఏమైనా మాట్లాడారా సార్?
లేదండి.
41 మెంబర్స్ ఉన్నారండి బస్సులో, ఇంక్లూడింగ్ the drivers.
బైక్ బస్సుని హిట్ అయిందా, బస్సుని బైక్ హిట్ చేసిందా అనేది we have to confirm. But bike అయితే కిందకి వెళ్ళిపోయింది, మీరు చూసారు బస్ కిందకి వెళ్ళిపోయి ఉంది. సో ఆ హిట్ అవ్వడం వల్ల ఫ్యూయల్ బయట స్పార్క్ వచ్చింది, ఫ్యూయల్ బయటకి లీక్ అయ్యింది, మొత్తం కూడా ఫైర్ రావడం జరిగిందండి. సో ఈ 41లో we could trace 21. So ఇంకా 20 యెట్ టు ట్రేస్. 20లో ఇప్పుడు మనకి 11 డెడ్ బాడీస్ తీయడం జరిగింది. ఇంకొక 11 మనకి జీజీహెచ్లో, ఆ తర్వాత ఇంకో ఆకాష్ హాస్పిటల్లో, తర్వాత ఇంకొక నలుగురు ఇక్కడ, మొత్తం కలిపి మనం 21 we could track, they are safe అండి. మిగతా 20లో 11 we could trace the bodies. అది ఒకటి మనం ఇంకా కన్ఫర్మ్ చేయాలి, అది we have to yet to confirm అండి.
పిల్లలు ఉన్నారా మేడం? చనిపోయిన వాళ్ళు పిల్లలు మేడం, బయటపడ్డ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది మేడం?
వాళ్ళందరూ స్టేబుల్గానే ఉన్నారండి. చాలా చిన్న ఇంజరీస్ జరిగినాయి, వాళ్ళంతా కూడా స్టేబుల్గా ఉన్నారు, జీజీహెచ్లో ఉన్నారు. మాట్లాడాము, వాళ్ళకి ఇబ్బంది అయితే లేదండి.
బస్సు టెక్నికల్గా ఏమైనా ప్రాబ్లం ఉందండి?
అది we are yet to confirm అండి.
ఇక్కడ హైవే కూడా చాలా బిజీ.
అంటే ఇప్పుడు 20లో 11 తీయగలిగాము, ఇంకా 9 మాకు ఇంకా కన్ఫర్మ్ అవ్వాల్సి ఉందండి.
మీరు డ్రైవర్తో ఏమైనా మాట్లాడారా? ఏమేమి చెప్పారు వాళ్ళ గురించి? ఏమి మీరు ఫీడ్బ్యాక్ ఏం తీసుకున్నారు?
అంటే ఒకటి ఏంటంటే అది రాత్రి జరగడం వల్ల చాలామంది కొంచెం స్లీప్లో ఉండడం వల్ల కొంత ఇబ్బంది అయ్యింది. మెయిన్గా ఏంటంటే ఇక్కడ బైక్ కింద తగలడం వల్ల ఆ వైర్స్ ఏవో కట్ అయ్యి డోర్ ఓపెన్ అవ్వలేదంటండి, బస్సు డోర్ ఆ ఓపెన్ అవ్వకపోవడం ఎక్కువ డ్యామేజ్ జరిగిందని అనుకుంటున్నాను.
ఓకే,
మరి ఆ డ్రైవరు
కావేరీ ట్రావెల్స్ యాజమాన్యంతో ఏమైనా మాట్లాడారు మేడం? బస్సు ట్రావెల్స్ మాట్లాడు.
లేదండి, మాట్లాడు. ఎస్,
మేడం, డ్రైవరు క్లీనర్ అయితే తప్పించుకోగలిగారు కదా మేడం?
దీని మీద ఏమైనా ఎంక్వైరీ చేశారంటే ఏమైనా?
యా చేస్తామండి, we have to enquire, will enquire.
madam, driver Cleaner తప్పించుకోగలిగారు.
Yeah, drivers తప్పించుకోగలిగారండి, drivers దూకేశారు, వాళ్ళు తప్పించుకోగలిగారు.
వాళ్ళు ఏమైనా దొరికారు మేడం? పారిపోయారు.
ఎక్కడి వాళ్ళు మేడం వీరంతా? ప్రయాణికులంతా ఎక్కడి నుండి?
హైదరాబాద్ నుంచి వచ్చారండి మొత్తం ప్రయాణికులు, బెంగళూరు వెళ్తున్నారు.
అంటే మ్యాక్సిమం అంతా హైదరాబాద్ వాళ్ళేనా?
ఆ మ్యాక్సిమం అంతా కూడా హైదరాబాద్లోనే ఎక్కారండి.
ఈ చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ ఏమైనా గుర్తించారు మేడం?
యా, we are tracing అండి. ఫ్యామిలీస్ అంతా కూడా వాళ్ళకి చెప్పడము, అలాగే కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టుకుంటాము. సో వీల్ హెల్ప్ అండి, ఎలా అయితే హెల్ప్ చేయగలమో అంతా కూడా హెల్ప్ చేస్తాం.
ఈ ప్రమాదంపై CM Chandrababu Naidu తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు దుబాయ్ పర్యటనలో ఉండగా ఈ ప్రమాద ఘటనను అధికారులు ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. ఈ విషయం తెలుసుకున్న చంద్రబాబు నాయుడు బస్సు దగ్ధమైన ఘటనలో పలువురు చనిపోవడంపై తీవ్ర విచారం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఇతర అధికారులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. ఉన్నత స్థాయి యంత్రాంగం అంతా ఘటనా స్థలానికి వెళ్లి సహాయక చర్యల్లో పాల్గొనాలని ఆదేశించారు.